హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 6వ తేదీ Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? కలలో కూడా నమ్మలేనటువంటి వాస్తవాలు ఈ రోజున గ్రహించుకోబోతున్నారు. ఇది కళ నిజమా అన్నట్లుగా అద్భుత ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. ఇందులో అవాస్తవం ఏదీ లేదండి. Thularasi జాతకులకు ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం ఈ రోజున కలగబోతుంది. ఎన్నో ఏళ్ల యొక్క నిరీక్షణ ఈ రోజున ఎన్నో రంగాల్లో ఉన్న వారికి ప్రతిఫలితాన్ని చూపించబోతుంది. ఏ ఏ రంగాల్లో ఉన్నవారైనా Thularasi జాతకులు ఈ యొక్క జూలై మాసంలో 6వ తేదీ మీకు చాలా వరకు బ్రహ్మాండవంతంగా కలిసి వస్తుంది. మీరు గీసిన గీటు ఎవ్వరూ దాటరు. మీరు చెప్పిన మాటను ఎవరు కూడా తప్పు అని కూడా అనరు. సమాజంలో తగు గౌరవం వస్తుంది. ఉన్న అవాంతరాలు, ఇబ్బందులు ఒక్కొక్కటిగా తీరిపోతాయి. ఈ రోజు చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం కూడా వృధా చేసుకోవద్దు. అనుకున్న పనులకు ప్రణాళికలు చేసుకోండి. వీలైతే గనక పనులను మొదలు పెట్టేయండి. ఇంకా అసలు ఎలా ఉండబోతుందో, అసలు కుటుంబ పరంగా, విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్య పరంగా, విద్యార్థుల పరంగా ఏ విధంగా ఉండబోతుంది Thularasi జాతకులకు ఈ యొక్క జూలై మాసంలో 6వ తేదీ ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున Thularasi జాతకులకు సాధారణం నుండి అత్యంత అద్భుతవంతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. కెరియర్ వారీగా చూస్తే గనక మీకు ఈ రోజున కొన్ని నమ్మశక్యం కానటువంటి మార్పులు కలగబోతున్నాయి. ఆర్థికంగా ఉన్న కఠినమైన సమయం నుంచి బయటపడబోతున్నారు. అవసరానికి డబ్బు అందని సమయం నుండి అవసరం లేకున్నా ధనం వచ్చే రోజులుగా చెప్పడం జరుగుతుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కోర్టు సమస్యలు కావచ్చు, లేకపోతే మీ పూర్వీకుల ఆస్తి పరంగా సమస్యలు కావచ్చు, మీ జీవిత భాగస్వామి పుట్టింటి తరపున ఆస్తి సంబంధిత సమస్యలు కావచ్చు. ఆ యొక్క సమస్యలు తగ్గుముఖం పడతాయి లేదా రాజీకి వస్తాయి, లేకపోతే విజయం మిమ్మల్ని వరిస్తుంది.
ఏ దిశగా అయినా కూడాను డబ్బు అయితే మీకు వరిస్తుంది. సమస్య తీరిపోతుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. మీకు ఇబ్బడి ముబ్బడిగా ధనం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ధనలక్ష్మి యోగం అయితే ఈ రోజున చాలా వరకు కూడాను ప్రాప్తి కలగబోతుంది Thularasi జాతకులకు. కలలో కూడా జరగనటువంటి వాస్తవాలు ఈ రోజున జరుగుతాయి. మీ వైపున న్యాయం నిలబడుతుంది. భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. దైవ బలంతో పాటుగా గ్రహాల అనుకూలత కూడా మీకు ఈ రోజున ఇంతటి ఉన్నతవంతమైనటువంటి స్థితి రావడానికి కీలక కారణంగా చెప్పడంలో సందేహమే వలదు. మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే గనక నీతి నిజాయితీతో ఉండండి. పరులతో మాట్లాడేటప్పుడు పరుషంగా మాట్లాడద్దు, అహంభావంతో మాట్లాడద్దు, ఎవరిని అయినా కూడా చులకనగా చేసి చూడవద్దు. చిన్నవారు అయినా పెద్దవారు అయినా తగు సంస్కారవంతంగా నడుచుకోవడం Thularasi వారి జాతకులు ఈ రోజున ఇలాగే ఉండండి. ఈ రోజునే కాదండి, మీ యొక్క మనస్తత్వం మంచిది, కానీ చెప్పుడు మాటల రీత్యా మీ యొక్క గుణం మారింది. ఆ యొక్క గుణాన్ని మార్చుకోవడం, సలక్షణంగా మార్చుకోవడం మీకు ఈ రోజున దానికి ఒక అవకాశం వస్తుంది. అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీలో ఉన్నటువంటి జన్మతః సలక్షణాలు బయటికి తెచ్చే ప్రయత్నం చేయండి. భగవంతుని అనుగ్రహం మీపై మెండుగా ఉంటుంది. మీ యొక్క తప్పులు సరిదిద్దుకోండి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. చిన్న తప్పు అయినా పెద్ద తప్పు అయినా ఆ యొక్క తప్పును సరిదిద్దుకునే క్రమంలో ఈ రోజున కీలక పరిణామాలు జరుగుతాయి. ఇప్పటి వరకు మిథ్యలో బ్రతికిన Thularasi జాతకులు ఇక వాస్తవంలోకి వస్తారు. ఇక ఈ రోజు నుంచి మనవారు ఎవరో, పరులు ఎవరో, ఎవరి వలన ఇబ్బందులు కలిగాయో తెలుసుకుంటారు. ఆ యొక్క నష్టం పూర్తిగా జరగకుండా మిమ్మల్ని మీరే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఇదంతా భగవంతుని అనుగ్రహం. భగవంతుని తోడు లేకుండా Thularasi జాతకులు ఏమీ చెయ్యలేరు. ఈ రాశి జాతకులకు ఆధ్యాత్మిక భక్తి ఎక్కువగా ఉంటుంది. తత్ఫలితంగానే ఈ రోజున దైవ బలం మిమ్మల్ని రక్షించబోతుంది. నష్టం జరగకుండా మిమ్మల్ని మీరే కాపాడుకోగలుగుతారు భగవంతుని అనుగ్రహంతో. మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతారు. మీలో వచ్చిన మార్పును చూసి మీ తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, చాలా వరకు కూడా ఆనందపడే క్షణాలుగా చెప్పడం జరుగుతుంది ఈ రోజున. అలాగే మీకు కూడా మానసిక సంతృప్తి కలుగుతుంది. ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడాను ఏదో చింత, ఏదో కలత, నిరాశ మిమ్మల్ని వేధిస్తూ ఉన్నది. ఆ యొక్క అన్ని ఇబ్బందులకు కూడాను ఈ రోజు తెరపడబోతుంది. ఇక ఇప్పటి నుంచి కూడా మీరు ఏ చిన్న కార్యం చేసినా మనశ్శాంతి, మనస్తృప్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రోజున కెరియర్ వారీగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగిపోతాయి. కష్టపడాల్సి ఉన్నప్పటికీ కూడాను ఫలితం పొందడం మీ వంతు అవుతుంది. ప్రతి పనిలో కూడా ఇప్పటి వరకు చాలా వరకు అడ్డంకులు ఎదుర్కొని ఉండవచ్చును. అయితే ఆ యొక్క అడ్డంకులు ఒక్కొక్కటిగా మీరు చేత్తో తీసి పక్కన పెట్టేసిన చందన్న ఒక్కొక్కటిగా సమస్యలు మొత్తం కూడాను తీర్చుకోబోతున్నారు. అలా తీర్చుకుంటూ మీ లక్ష్యానికి అడుగులు వడివడిగా వేయబోతున్నారు. ఏదైతే లక్ష్యం ఉందో ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, Thularasi జాతకులు ఎప్పుడు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు. ఆ లక్ష్యం సాధించే వరకు కూడా తపన చెందుతూనే ఉంటారు, నిద్రపోరు, అలాగే పట్టుదలతో శ్రమిస్తారు. వీరి యొక్క శ్రమ ఎలా ఉంటుందంటే వీరిని చూసిన వారు అందరూ కూడాను ఎంతో కష్టపడుతున్నారు అనే భావన ఖచ్చితంగా కలగక మానదు. అయితే మీ యొక్క కష్టాన్ని ఇప్పుడు భగవంతుడు చూశాడండి. ఈ రోజున కలలో కూడా ఊహించని విధంగా మీ లక్ష్యాన్ని చేరుకోబోతున్నారు. వాస్తవంలో అస్సలు ఇలా జరుగుతుందని అనుకుని ఉండరు. కానీ ఇదంతా భగవంతుని అనుగ్రహం. జన్మరాశిపై సూర్యుని గోచారం ఉండడం రీత్యా మీరు ఈ రోజున చాలా దూకుడుగా ప్రవర్తిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్లు జరిగేలాగా వ్యవహరిస్తారు. అసహనానికి ఏమాత్రం గురికారు. నిరాశ నిస్పృహలు మిమ్మల్ని వీడి వెళ్లిపోతాయి. కానీ మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. ఎవరితోనూ ఈ రోజున వాదించవద్దు, చర్చలకు దిగొద్దు, గ్రూప్ మీటింగ్ లో ఈ రోజున పాల్గొనవద్దు. ఓపికగా ఉండడానికి ప్రయత్నించండి. మంచి సమయం కోసం ఎదురు చూశారు. ఈ రోజున మంచి సమయం వచ్చింది. సమయాన్ని వృధా చేసుకోవద్దు. మీ యొక్క ఆలోచనలు కార్యరూపంలో పెట్టడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. 100కి 200% మీ యొక్క కష్టం పెట్టండి. మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. పరులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, మిమ్మల్ని చూసి మీ యొక్క ఆలోచన విధానం చూసి చాలా వరకు కూడా ఆశ్చర్యపోవడమే కాదండి, మిమ్మల్ని చూసి గర్వపడతారు. మీరు చెప్పిందే వేదం అన్నట్లుగా సమాజంలో మార్పు వస్తుంది. మీకు తగినంత గుర్తింపు, గౌరవం వస్తుంది. మీ యొక్క కీర్తి పతాక స్థాయికి చేరుకుంటుంది. ఈ రోజున అస్సలు బద్దగించవద్దు. మీ యొక్క నిరాశ నిస్పృహలు కావచ్చు, చెడు పరిస్థితులు కావచ్చు, అన్నింటినీ మర్చిపోండి. అంతా మర్చిపోయి మీరు నూతనంగా ఈ రోజున మీ యొక్క పనులు చేసుకుంటూ ముందుకు సాగిపోండి. అయితే ఈ రోజున కొన్ని రకాల వ్యయాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంటి మరమ్మతులు లేదా వాహన మరమ్మతులకు డబ్బు ఖర్చు చేయొచ్చు. విలాసాల కోసం కూడా డబ్బు ఖర్చు చేయొచ్చు. ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు చేయడానికి ఈ రోజు చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కాస్త తలనొప్పి మరియు కంటి సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. కావున తగిన విశ్రాంతి తీసుకోండి. యోగా వ్యాయామాన్ని దినచర్యలో భాగస్వామ్యం చేసుకోండి. కుటుంబ పరంగా మంచి మద్దతు ఉంటుంది. మంచి సమయం ఉంటుంది. మీ ఇంట్లోని పిల్లలకు కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ రోజు నుండి కూడా ఆ సమస్యలకు చెక్ పెట్టే రోజుగా చెప్పడం జరుగుతుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. చదువుపై ఆసక్తి ఉంటుంది. ఏకాగ్రత నిలుపుకుంటారు. ఉపాధ్యాయుల పరంగా కూడా మీకు ఎంతో తోడ్పాటు ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.